Hi friends, welcome to my channel. Vinayaka Chavithi శుభాకాంక్షలు అందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇప్పుడైతే వినాయక చవితికి నైవేద్యం చేసుకుంటున్నాను. ఎర్ర సేమియా పాయసం. దీంట్లో చాలా విటమిన్స్ ఉన్నాయండి. వైట్ సేమియాల కంటే ఎర్ర సేమియాలలో చాలా విటమిన్స్ ఉన్నాయి, బెనిఫిట్లు ఉన్నాయి.
ఇది పని కన్నంలోకి.
చూడండి, ఇది రేటు కూడా ఎక్కువనే కొంచెము. తయారు చేసుకుందాం రండి. కొంచెం నెయ్యి పోసి, నెయ్యి వేడి అయినాక సేమియాలు వేసుకుందాం. బాగా ఒక మాదిరిగా వేగాలి, ఆడాడ మాడాలి. మరీ ఎక్కువ మాడిపోతే బాగుండదండి. మా చూడండి, ఇలా వేగాలి. తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాం కదా, దాంట్లో ఎసురు పోసుకుందాం. ఒక చెంబు నీళ్ళు, స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి నీళ్ళు పోసి చూడండి, దాంట్లోకి ఒక కప్పు చక్కెర. మేమైతే తీపి తక్కువ వేసుకుంటాం, అందుకే ఒక కప్పు చక్కెర వేసినాను. మీరేం చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎసురు బాగా కాగింది. సేమియాలు వేసుకున్నాము. సేమియాలు ఉడికిన తర్వాత చక్కెర వేసుకుంటే బాగుంటుంది. ముందే వేసుకుంటే సేమియాలు ఉడకవండి. కొంతమంది ముందే వేసుకుంటారు, సేమియాలు ఉడకవు చక్కెర వేస్తే. సేమియాలు ఉడికిన తర్వాతనే చక్కెర వేసుకోవాలి. చూడండి, ఇంకాస్త ఉడకాలి. చూడండి, ఉడికినాయి. దీంట్లో కొంచెం యాలకులు వేసుకుందాం. రెండు యాలకులు వేద్దాం. తర్వాత ఒక కప్పు చక్కెర వేసుకుందాం. బాగా ఉడకాలండి, చక్కెర కరగాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉడకబెడితే చాలండి, చక్కెర కరిగిపోతుంది. బెల్లంతో కూడా చేసుకుంటారు. మేమైతే చక్కెరతో చేస్తున్నాం, తొందరగా అవుతుందని నైవేద్యం. దాంట్లోకి పాలు దించేటప్పుడు ముందే కాగబెట్టినానండి. దించేటప్పుడు సగం కప్పు పాలు, ఎక్కువ వేసుకోలేదు నేను. చూడండి, పాలు ఎక్కువ వేస్తే మా ఇంట్లో తినరు. నేను చేసే విధానం ఇలా ఉంటుందండి సేమియా పాయసం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, పాలు పోసింటే ఎంత బాగుందో, స్మెల్ మంచిగా వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టి తిందాము. మామూలుగా అయితే ముందు మనమే తింటాము, పైన దేవునికి పెడతాము అంతే. చూడండి, మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలు అయితే కుడాలు చేస్తారు, మేము సేమియా పాయసం చేస్తున్నాం. Okay, bye friends.